రెండు వేల పద్నాలుగు కానీ అంతకు ముందు కానీ వైఎస్ఆర్ ప్రభుత్వంలో కానీ మొత్తం వచ్చింది అదే భూమికి. మన ప్రభుత్వంలో అన్నదాత సుఖీభవ కొంత భాగం పొలానికి రాలేదండి.
దీని దీనికి సమాధానం నేను చెప్తాను సార్. నిన్న మండలం లంక గ్రామాల్లో లాస్ట్ టైంలో తెలుగుదేశం హయాంలో పడింది, మొన్న కూడా గత ప్రభుత్వం కూడా డబ్బులు వేశారు. సాదా బయానా కింద ఇవన్నీ కూడా పక్క వచ్చాయి. అవన్నీ కూడా జీవో అఫీషియల్గా కూడా చేయటానికి కూడా మనంతా కూడా సిద్ధం చేస్తున్నాము. అది అఫీషియల్గా వచ్చిన వెంటనే చేయడానికి కలెక్టర్ గారు కూడా నిన్న మాట ఇచ్చారు. సో దానికోసం ఎదురు చూస్తున్నా, అంతా పాజిటివ్గా ఉంది. అలాగే సత్యప్రసాద్ రెవెన్యూ మినిస్టర్ గారితో కూడా మాట్లాడటం జరిగింది. దాని మీద ఖచ్చితంగా ఆ రైతులందరికీ అన్నదాత సుఖీభవ ధాన్యం డబ్బులు ఖచ్చితంగా పడతాయి. Thank you.
దాటి వెళ్ళాలండి. కనీసం దారి కూడా సరిగ్గా రేవు వచ్చిందండి. ఈ సంవత్సరం కూడా రేవు వచ్చి పొల పొలాలు మునిగినాయండి. చాలా ఇబ్బందిగా ఉంది. దారి కూడా పోనీయండి. నది మీద ప్రయాణం అండి. కనీసం వంద మంది పిల్లలు వెళ్తున్నారు, స్కూల్ పిల్లలు. మరి ఏ వెళ్ళాలని వాళ్ళ రేవులో నుంచి వాళ్ళు ఏ వెళ్ళాలని వెళ్ళవండి. కనీసం మీరు వస్తారని తెలిసి మీతో మాట్లాడదామని పని పట్టుకుని వచ్చారండి.
మన గ్రామాలు కలిసే ఉంటాయి. అదే
చాలా ఇబ్బందిగా ఉంది. దారి మాత్రం దారులు సరిలేవండి లంక గ్రామాలు. దయచేసి దారులు నది మీద వెళ్ళాలంటే పడవ దగ్గరికి వచ్చింది అనుకో, ఆ దగ్గర వెళ్తే దారి లేదండి.
ఓకే,
కనీసం రింగ్ వేస్తుందంటే ఒడేస్తుంది అనమాట అండి. చాలా ఇబ్బందిగా ఉందండి కొంచెం. గత ప్రభుత్వం కూడా, అంతకుముందు ప్రభుత్వం కూడా తెలుగుదేశం హయాంలో వంతెన అన్నారండి. మరి ఆ వంతెన
వంతెన కాదు, చెక్ డ్యామ్ వేద్దాం అనుకున్నాం. అది ఒకసారి ఇంకా ఉంది, ఆ ప్రపోజల్ ఉంది, లేదు చెక్ చేద్దాం.
దయచేసి కొంచెం దారి మాత్రం కొంచెం వేరే దారి అసలు ఏం బాగోలేదు. కనీసం నీళ్ళు రేవు వచ్చిపోయినా దారి లేదు, ఈ సంవత్సరం దారి లేదు. ప్లీజ్ అండి దయచేసి. కనీసం వంద మంది పిల్లలు వెళ్తున్నారు. ముసలా మూత కూడా వెళ్ళలేక అక్కడ ఉండిపోతున్నారండి. రేషన్ కూడా చాలా ఇబ్బందిగా ఉందండి. రేషన్ బయటకు వెళ్ళాలండి.
ఏమైంది ఇబ్బంది?
దారి సరిలేదండి. బస్సు బస్సు రూట్ ఉండదండి. కనీసం బస్సులో హాస్పిటల్ కూడా ఉండదు. మూడు బిళ్ళ కూడా దొరకవు. చాలా దయనీయంగా ఉంటుంది. నైట్ పూట అయితే బాగా భయంకరంగా ఉంటుంది.
అది మోతొస్తుందిలే అన్న. ఆ.
కరెంట్ కూడా సరిగ్గా ఉంటుంది. ముందు పవర్ ఉంది, కరెంట్ సరిగ్గా లేదు.
ఎంత ఉంది పాపులేషన్?